నమస్కారం.
ఈసారి ప్రభుత్వం ఎలా ఉందంటే కిందటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం పోల్చుకుంటే ఏ ప్రభుత్వం బాగుంది?
ప్రభుత్వం కంటే ఇదే బాగుంది. రోడ్లు, గుంతలు, గోతులు అన్నీ కప్పుతున్నారు, బాగానే ఉన్నాయి. తర్వాత ఆయన డబ్బులు వేసాడంటే ఎన్నో వాళ్ళు కూడా ఎన్నో ఇది చేశారు, అరాచకాలు అన్నీ ఆ ప్రభుత్వం. డాక్టర్ని రోడ్డు మీద కొట్టి పట్టించుకోవడం జరిగాయి. ఈ ప్రభుత్వంలో అలా ఏం లేవు, అరాచకాలు లేవు, బాగానే ఉంది.
ఓకే. ఈ ప్రభుత్వంలో అంటే వస్తున్న 4 నెలల్లో పథకాల విషయంలో కావచ్చు, అంటే ఆడపిల్లల సెక్యూరిటీ విషయంలో కావచ్చు, మీకు ఎలా అనిపిస్తుంది?
సెక్యూరిటీ పరంగా అయితే పర్వాలేదు, యాక్షన్ తీసుకుంటారు కదా కంప్లైంట్ వచ్చిన వెంటనే, దాని విషయంలో పర్వాలేదు. మరి సెక్యూరిటీ పరంగా పర్వాలేదు.
ఇప్పుడు ఆటో డ్రైవర్లు కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే చలాన్స్ విషయంలో కావచ్చు, పెనాల్టీస్ ఎక్కువగా రాసేస్తున్నారు అమ్మ కేసులు అని అంటున్నారు. మీరేమంటారు?
మరి మాకైతే మాకు కేసులు ఎక్కడ రాయలేదు. మరి ఎక్కువ మందిని ఎక్కించుకుంటే రాస్తారు కదా. ఇప్పుడు ఆటోకి ముగ్గురు నలుగురు అంటారు, అలాంటి 10 మంది 15 మంది అయితే రాస్తారు కదా కేసులు. దానికి ఏంటంటే వెళ్ళేటప్పుడు ఆటో వెళ్ళేటప్పుడు ఫోటో తీస్తాను కానిస్టేబుల్ 12 మంది 15 మంది వెళ్ళేటప్పుడు.
అంటే ఇప్పుడు కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే లాస్ట్ టైం 10,000 రూపాయలు ఇచ్చారు కదా ప్రభుత్వం, ఆ ప్రభుత్వం 10,000 ఇచ్చారు, దేనికి ఒక దానికి పనికొచ్చేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇవ్వకపోగా ఇంకా కేసులు పెనాల్టీ పరంగా 1000 రూపాయలు 1500 రాసేస్తున్నారు అని.
అంటే అన్యాయంగా మటుకు ఏ కేసులు రాయట్లేదమ్మా. ఇప్పుడు
మాకు ఇన్సూరెన్స్ గురించి చెప్పమనండి.
ఇప్పుడు లోడ్ ఎక్కువ వేసుకుంటే అలాగే రాస్తారు, ఫోటో తీస్తాను.
10,000 అవసరం లేదు, ఇన్సూరెన్స్ ఇమ్మనండి.
కేసు బండి ఆపిడు సీజ్ చేసడం అన్నిటి లేదు, ఫోటో తీసి ఆ కేసు వస్తుంది అన్నమాట. 15 మంది అలాగే ఎక్కించుకుంటారు.
ఇప్పుడు ర్యాపిడోలు ఎక్కువగా అయ్యాయి. ఎక్కడ చూసినా కాలేజ్ స్టూడెంట్స్ నుంచి అంకుల్స్ వరకు ప్రతి ఒక్కరు కూడా ర్యాపిడో పికప్ చేసుకుంటున్నారు. అంటే తక్కువ టైంలో వేగ తొందరగా వెళ్ళిపోవచ్చు, ఆటోలో అయితే కొంచెం స్ట్రక్ అవుతాము ట్రాఫిక్ అనే విధంగా ర్యాపిడోలు బుక్ చేసుకుంటున్నారు. దీనివల్ల మీకు ఏమైనా ఇబ్బంది అవుతుంది?
ఇబ్బంది, మాకు వచ్చే బేరం పోతాను కదా. ఇప్పుడు స్టాండ్లో పెట్టుకొని కూర్చోండి, ఇప్పుడు వచ్చి 2 గంటల పైన అయిపోతుంది బేరం. ఓలా, ర్యాపిడో, ఊబరు ఇవన్నీ ఆన్లైన్లో అయిపోవడం వల్ల ప్రతి వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేస్తారు. ఆన్లైన్ రావడం వల్ల మాకు ఇబ్బందికరంగా ఆటోలు మటుకు బేరాలు లేవు.
పవన్ కళ్యాణ్ హోమ్ మినిస్టర్ అయితే కనుక లా అండ్ ఆర్డర్స్ పదాలు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయని మాట్లాడారు.
అవును మాట్లాడారు.
సో
హోమ్ మినిస్టర్ నేను తీసుకుంటే పరిస్థితి ఇంకా వేరే విధంగా ఉండేదని ఆయన మాట్లాడారు.
అవును అని
ఏమో మరి ఇంకా వేరే విధంగా ఉండేమో ఆయన తీసుకుంటే మరి మా
అంటే తీసుకోవాలనుకుంటున్నారా
తీసుకోవాలనుకుంటే మరి ఇప్పుడు పోలీసు వాళ్ళు ఆ కేసులు అయ్యి ఇప్పుడు దీంట్లో వాట్సాప్లో వాటిలో పెడతారు కదా పోస్ట్, అసభ్యకర పోస్ట్, వాటి మీద యాక్షన్ తీసుకోకపోతే పవన్ కళ్యాణ్ తీసుకుంటే బాగుంటుంది.
అవును, హోమ్ మినిస్టర్ పదవి కూడా ఆయన తీసుకుంటే బాగుంటుంది.
హోమ్ మినిస్టర్ తీసుకుంటే ఏమైనా పోలీసులకి ఒత్తిడి పెంచుతాడేమో అనిపిస్తుంది.
ఇప్పుడున్న అనిత గారు అంత ఇది చేయట్లేదు అంటారా?
మరి చేయట్లేదంటే మనకి ఇంకా క్లియర్గా ఏం తెలియట్లేదు కదా.
ఇమీడియట్ యాక్షన్ లేదంటారా సార్?
యాక్షన్ లేదంటే ఇప్పుడు ఎవరు బోరుగడ్డ అనిల్ కుమార్ని అరెస్ట్ చేశారు కదా, జైలు పంపించారు, రిమాండ్లో పెట్టారు.
ఇప్పుడు
అవన్నీ అవుతాయి. వైసీపీ నాయకులు చెప్పిన దాన్ని బట్టి నేను అలా చేయవలసి వచ్చిందని ఆయన చెప్పాడు, పోలీసులు చెప్పాడు కదా. దాని తీసుకుంటాను ఆవిడ హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా యాక్షన్ తీసుకుంటాను పర్వాలేదు. అయితే పవన్ కళ్యాణ్ తీసుకుంటే ఇంకా వేరే విధంగా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు.
చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ రిటైర్మెంట్ ఏజ్కి వచ్చేసారు, రిటైర్మెంట్ ఏజ్ అయింది. ఈసారి ఆయన ఇద్దరు కొలాబరేషన్ అవ్వడం వల్ల ప్రభుత్వం ఇంకా మంచి హామీలు కావచ్చు, మంచి పదవిలోకి వెళ్తుంది అంటారు. ఒక్కలే కనుక చంద్రబాబు నాయుడు గారు కనుక పరిపాలిస్తే కనుక ఎలా ఉంటుందంట? అంటే ముందున్నట్టే ఉంటుందా లేదంటే ఈసారి ఏమైనా మారొచ్చంటారా?
మరి అవి మనం చెప్పలేమమ్మా, చేస్తే కానీ. అయితే ఇప్పటికి ప్రజెంట్ కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పుడు నిన్న ఇప్పుడు ఎన్టీపీసీ ఏదో 1,25,000 కోట్లు ఎంతో పెట్టుబడి పెడతామని చెప్తున్నారు న్యూస్లో. మరి నక్కపల్లి దగ్గర ఎక్కడో స్టీల్ ప్లాంట్ అనకాపల్లి జిల్లా 70,000 కోట్లతో జపాన్ వాళ్ళు పెడతామన్నారు. అవన్నీ వస్తే ఉపాధి హామీలు కలుగుతాయి కదా చదువుకున్న, పర్వాలేదు.
పిల్లలకి మంచి చదువు.
కంపెనీలు వస్తే చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు అన్నీ వస్తాయి. ఇప్పుడు ఆయన 5 సంవత్సరాలు పరిపాలించాడు, ఉన్న కంపెనీలు తరలిపోయాయి కానీ ఏ కంపెనీ కూడా కొత్తగా రాలేదు. అది
సో ఈ ప్రభుత్వం బాగుందంటారు.
బాగుందని అనిపిస్తుంది.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.